విజ్ఞానం ఎంత పెరిగినా, యాంత్రీకరణలు, కంప్యూటరీకరణలు ముంచుకొచ్చిన మనిషి యొక్క నాగరికత ప్రస్థానం ఎప్పుడూ పుస్తకం అనే భూమికపైనే కొనసాగుతూ వస్తుంది. పుస్తకోత్సవం అంటే అది నిజంగా ఒక పెద్ద జీవితోత్సవమే. జీవితానికి ఒక ఛాయలాగా, ఉపనిధిలాగా ఉండేలా ఈ సాహిత్య చర్చలన్నింటినీ చిత్తశుద్ధితో ఇలా తీర్చిదిద్దినటువంటి వాళ్ళందరికీ ముందుగా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. భాష అనేది కేవలం సాహిత్యానికి ఒక మాధ్యమం మాత్రమే. ప్రపంచ సాహిత్యాన్నంతా ఒక్కచోటనే కలిపి చూడవలసిన అవసరం ఎప్పుడూ ఉంటుంది. అయినా ఒకరోజులో మాత్రమే పరిమితమైనటువంటి ఈ కార్యక్రమంలో అందరినీ పిలవడం సాధ్యం కాదు కాబట్టి ముందుగా మన దక్షిణ భారతదేశపు సాహిత్యాలకు సంబంధించిన కొందరు రచయితలను మాత్రమే ఆహ్వానించి వాళ్ళ మాటలు వింటున్నాం. అయితే క్రమంగా రాబోయే సంవత్సరాల్లో మిగిలిన భారతీయ భాషలతో పాటు ప్రపంచ భాషల సాహిత్యాలన్నింటినీ కలగలుపుకొని ఇది మరింత విజయవంతంగా ముందుకెళ్లాలని నేను ఆశిస్తూ ఉన్నాను. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు సాహిత్యంలో ఒక స్తబ్దత పేరుకొని ఉంది. దీన్ని క్రమంగా యువతరం పగలగొట్టుకొని ముందుకు వస్తూ ఉండడం గమనిస్తే చాలా సంతోషం కలుగుతూ ఉంది. ఈ కార్యక్రమాల్లో యువతరం, ఆ యువ రచయితలు, యువ పాఠకులు విరివిగా పాల్గొనడం నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఇలా ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిసిన కొద్ది రోజుల్లోనే చాలామంది పాఠకులు ఉత్సాహంగా రిజిస్టర్ చేసుకోవటం మనకు మంచి భవిష్యత్తు ఉందన్నటువంటి భరోసాను కూడా ఇస్తోంది. ఒకరోజు కార్యక్రమంగా రూపొందుతున్నటువంటి ఈ కార్యక్రమంలో అన్ని విషయాలను చర్చించడం కుదరదు. కొన్ని మౌలికమైన ముఖ్యమైన అంశాలను మాత్రమే చర్చించగలం. అయినా వేదిక పైన జరిగే చర్చలు కాలానుగుణంగా అనేక నియమ నిబంధనలకు లోబడి జరుగుతాయి. అవి సాధికారంగా, సమగ్రంగా ఉండే అవకాశం కూడా తక్కువ. అయితే ఈ చర్చలు విన్నటువంటి పాఠకుల్లో అవి రావాల్సిన ఆలోచనని రగిలిస్తాయి. ఈ కార్యక్రమాలు సాహిత్యం పట్ల పాఠకులకు కావలసినటువంటి ప్రేమను పెంచడంతో పాటు సృజనకారులకు కావలసిన స్ఫూర్తిని కూడా ఇస్తాయి. రాబోయే సంవత్సరాల్లో ఈ ఛాయా బ్రహ్మ ఉత్సవం మరింత విస్తృతమై, మరింతగా వికసితమై తెలుగు పాఠకులకు కావలసినటువంటి పునరుజ్జీవనాన్ని ఇవ్వాలని, ఇస్తుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.